ఏమండి, నేను సర్వమత మానవాళి సమస్త జీవకోటి క్షేమం కోరి, ప్రపంచ క్షేమము విశ్వశాంతి కోరి, తల్లిదండ్రులే నిజమైన దైవాలని అందరూ గుర్తించాలని, ఈ విశ్వాన్నే కని కాచి కడతీర్చే విశ్వదాతను 101 కొండలపై ఆరాధనలు చేశాను. ఇది బూటకము కాదు, అంత సులువేమీ కాలేదు. ఇక ఈ విషయం అలా ఉంచితే ఇప్పుడు చెప్పబోయేది ఏమంటే, ఈ విచిత్ర విశ్వంలో ఎవరెవరి పాలు ఎంతెంతో ఆ విశ్వదాత ఎవరెవరికి ఎలా పంచాలో ఇదిగో ఇలా పంచును. రాజుల సొమ్ము రాళ్ల పాలు, పొంగిన పాలు పొయ్యిపాలు, దాసిన సొమ్ము ధరణి పాలు, దయలేని పుట్టిల్లు శాపాల పాలు, చనిపోయినోడి పెళ్ళాం మంది పాలు, భక్తి తెలియని జన్మ ఆచారాల పాలు, పిసినారి సొమ్ము మంది పాలు, అదుపు తెలియని మాట దెబ్బల పాలు, కంచెలేని పైరు పశువుల పాలు, ప్రేమ లేని జంట నరకం పాలు, చేతకాని పనులు దండగల పాలు, చేయి జారిన పాలు నేలపాలు, ఎండిపోయిన పుల్లలు అగ్నిపాలు, మనిషి లేని ఇల్లు దయ్యాల పాలు, అదుపు లేని తిండి రోగాల పాలు, చెప్పరాని పెత్తనం హేళన పాలు, మంచలేని పంట పక్షుల పాలు, రెక్కపోయిన పక్షి నేలపాలు, వలలో చిక్కిన చేప ఒడ్డు పాలు, పని చేయని పశువు కోత పాలు, భర్త లేని బ్రతుకు నిందల పాలు, భార్య లేనివాడు బాధల పాలు, తోడు లేని పుట్టుక అగాధం పాలు, కాయలేని చెట్టు గొడ్డలి పాలు, రుణము లేని సొమ్ము దొంగల పాలు, రుచి లేని వంట దిబ్బ పాలు, నీరు లేని బావి చెత్త పాలు, గుట్టు విప్పిన పరువు నవ్వుల పాలు, జారి పడ్డ సొమ్ము బాటపాలు, అమాయకుల శ్రమ దొరల పాలు, రాలిపైన ఆకు పెంట పాలు, పాచిపైన బువ్వ పురుగుల పాలు, పండి ఉన్న ఫలము పక్షుల పాలు, నీరు లేని మబ్బు గాలిపాలు. తండ్రి లేని బిడ్డ కష్టాల పాలు. కప్పు లేని ఇల్లు వర్షం పాలు. అప్పు లేని మనిషి ఆనందం పాలు. పూజ లేని గుళ్ళు పాముల పాలు. నీతి లేని బ్రతుకు నిందల పాలు. పసిబిడ్డ ఆశించు తల్లిపాలు. కట్ట తెగిన నీరు కాలువ పాలు. మేఘం సల్లిన నీరు చెట్ల పాలు. చెపితే వినలేని బ్రతుకు వ్యర్థం పాలు. కన్నవారిని సేవించు బ్రతుకు మోక్షం పాలు. బొమ్మలకు చేయు తతంగం వ్యర్థం పాలు. ఇది ఆ విశ్వకర్మ భగవానుని ఆజ్ఞ మేర నా నోట పలకబడింది. లోక సమస్తా సుఖినో భవంతు.